బయటకు రావాలి. ఖచ్చితంగా అందరూ కూడా ముందుండి ప్రతి ఒక్కరు కూడా ఉద్యమంలో నాయకులే.
ఈ యొక్క అంటే మీకు ఉన్నటువంటి ఈ యొక్క దీక్ష ఏదైతే ఉందో విరమించే ప్రయత్నం ప్రభుత్వం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది.
తెలుపడానికి వచ్చినటువంటి పిఆర్టీయు అతిథులు మన యొక్క
పేరెంట్ కూడా రావడం జరిగింది. ఆ పేరెంట్తో మాట్లాడిద్దాం, దయచేసి తర్వాత మళ్ళీ మాట్లాడతాం.
SSA ఉద్యోగుల ఐక్యత.
మరి దీక్ష చేసిరో మరి ఆ సమయం లోపల కూడా మరి చూసినట్టయితే ప్రభుత్వం ఏ రకంగా కూడా చలించకపోవడం, మరి ఈరోజు పరిస్థితులు చూసినట్టయితే సేమ్ గత ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా వ్యవహరించడం దురదృష్టకరం. ఏదేమైనా కూడా మరి మన ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో మీ అందరి పక్షానే పిఆర్టీయు సంఘం ఉంటుంది. మరి ఏదో నామమాత్రంగా చెప్పడం కాదు, మీకు మొదటి రోజే చెప్పినాం, మీ సమస్య ఏదున్నా కూడా మీకు ఈ టీచర్లను పంపే పరిస్థితి లోపల మీ కేజీబీవీ లోపల కావచ్చు, తర్వాత ఎంఐఎస్లు పనిచేసేటువంటి ఎంఆర్సీ లోపల కావచ్చు, DO office లోపల కావచ్చు, మీ పని ఏదైతే ఉందో ఇన్ని రోజులైతే మేము వాళ్ళు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా మరి డిప్యుటేషన్ ఏదైతే ఉందో ఓరల్గా ఇస్తే ఎట్టి పరిస్థితి లోపల మేము మా టీచర్లను పంపము అని చెప్పి మేము చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వం ఏదైతే ఉందో కొంచెం మొండి వైఖరితోటి మరి పిల్లలకు ఇబ్బంది కలగద్దనే ఉద్దేశం కొద్దీ కేజీబీవీ లోపల టీచర్లను మన రెగ్యులర్ టీచర్స్ని పంపడానికి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మరి దాన్ని ఖండిస్తున్నాము. ఆల్రెడీ DO office లోపల DO దగ్గర కూడా చెప్పడం జరిగింది, ఇది సరైన పద్ధతి కాదు అంటే ఆయన ఏమన్నారంటే మాకు స్టేట్ నుండి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ సార్, మేము రిటర్న్కి ఇచ్చినాము, మాకు వచ్చింది కాబట్టి అని చెప్పారు. మా టీచర్లు కూడా చాలామంది అంటే ఈ రకంగా చెప్పడం కొంచెం ఇబ్బందికరంగా చాలామంది మెడికల్ లీవ్లు అంటే మీడియా ముందు చెప్తున్నాము, మీకైతే మద్దతు చెప్తున్నాం, వాళ్ళందరినీ కూడా మెడికల్ లీవ్ లోపల వెళ్తే గిట్ట బాగుంటుందని చెప్పినాం. చాలామంది కూడా మెడికల్ లీవ్ లోపల వెళ్తున్నారు. మరి ఆ పరిస్థితి మీకోసం వ్యక్తిగతంగా మెడికల్ లీవ్లు పెట్టుకునే పరిస్థితి మనకు ఏదన్నా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటేనో లేకపోతే ఏదన్నా మనం ఉన్నటువంటి సెలవులను వాడుకునే పరిస్థితి, మరి మీకోసం వాళ్ళు త్యాగం చేస్తున్నారు. మరి ఏదైనా ప్రభుత్వం దిగి రావాలని చెప్పి కోరుకుంటూనే ఉన్నాం. మరి ప్రభుత్వం ఏదైతే ఉందో దిగి వచ్చినట్టయితే మీ సమస్యలు తీర్చినట్టయితే మేము చాలా సంతోషిస్తాం. మరి ఈరోజు మీకు మద్దతుగా మీరు
టెన్షన్ ఉంది, ఎట్లా మాకు ఎన్ని రోజులు ఇట్లా అనేది సార్. ఎలక్షన్ కోడ్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది సార్. దయచేసి మీరు మా సమస్యలను తొందరగా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాలి సార్. ఖచ్చితంగా మీరు అనుకుంటే ఇది సాధ్యమవుతుంది సార్. మా అందరి అక్క చెల్లెళ్ళ అందరి ఆవేదన సార్, దయచేసి అర్థం చేసుకోండి సార్. ఎందుకంటే అసలు ఇంతమంది ఇక్కడ ఉన్నాము, ఇంకా కేజీబీవీలలో కూడా మేము పూర్తి బాధ్యతలు వదిలిపెట్టి రాలేదు సార్. ఎవరు కూడా మా సోదరులు కానీ ఎవరు కానీ అందరం ఎవరిని ముట్టినా కూడా అందరు సమస్యలలోనే ఉన్నాం సార్. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. మాకు ఏం అడగట్లేదు, పనికి మా శ్రమకు తగ్గ వేతనం ఇవ్వండి సార్. మా శ్రమకు తగ్గ వేతనం. సడన్గా మొన్న మా ఈ ఉద్యమంలో ఉండే ఇద్దరు ముగ్గురు చనిపోయిండ్రు సార్. చనిపోయినాక ఎవరికైనా గౌరవప్రదంగా చనిపోయినాక కొంచెం సహాయం చేసే స్థితి ఉంటుంది. కానీ మన మన ఎస్ఎస్ఏలో చనిపోయిన ఉద్యోగులకు సార్ మీరు ఉన్నన్ని రోజులు చేస్తే వేయండి, లేకపోతే
చెల్లించాలని మన భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ముప్పై తొమ్మిది ఏం చెబుతుంది? Equal pay to equal work.
దాని ఆధారంగానే ఈరోజు మనము పోరాటం చేయడం జరుగుతుంది. విద్యా హక్కు చట్టం వచ్చిన సందర్భంలో మనము గత పదిహేను సంవత్సరాలుగా ఈ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులుగా మీరంతా నియమించబడి వెట్టి చాకిరీ చేస్తున్నారు. అయితే గత సంవత్సరం మీరు సమ్మె చేస్తున్న సమయంలో సెప్టెంబర్లో అప్పటి పిసిసి అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి గారు వరంగల్లో మీ దీక్షా శిబిరానికి వచ్చి, నేను రెగ్యులర్ మేము అధికారంలోకి రాగానే మీకు వంద రోజుల్లో రెగ్యులరైజ్ చేస్తాం, మీకు ఎంటీఎస్ ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని అప్పటి ప్రభుత్వం కూడా మిమ్మల్ని దీక్ష విరమించడానికి మా నా రాష్ట్ర నాయకులు కూడా అప్పటి ముఖ్యమంత్రితోని విద్యాశాఖ మంత్రి అయిన సబితా ఇంద్రారెడ్డి గారితో కూడా చర్చలు జరపడం జరిగింది. చర్చలు జరిపితే అప్పటి విద్యాశాఖ మంత్రి గారు వీళ్లకు ఒక స్కేల్ ఇస్తే ఎంత అవుతుంది, దాని బడ్జెట్ రూపకల్పన చేసి ఒక నివేదిక ఇవ్వండి అని మా రాష్ట్ర నాయకత్వాన్ని కోరడం జరిగింది. అప్పుడు మేము మా రాష్ట్ర నాయకత్వం ఒక నివేదిక తయారు చేసి స్కేల్స్ వీళ్ళ వీళ్లకు గివి గివి ఇవ్వాలని నివేదిక సమర్పించడం జరిగింది. దాన్ని కూడా మీ గ్రూప్లో కూడా మేము పెట్టడం జరిగింది. మేము అప్పుడు ఇస్తారనుకున్నాం. తర్వాత గవర్నమెంట్ పోయింది. పోయిన సందర్భంలో మేము అప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అడిగినాం. రాష్ట్ర ప్రభుత్వానికి గత వాళ్ళు సమ్మె చేసిన కాలానికి వేతనం చెల్లించాలని అన్నాం. అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని మా సంఘ అభ్యర్థన మేరకు అప్పటి సమ్మె కాలానికి కూడా జీతం ఇప్పించడం జరిగింది. అయితే పోతే ఇప్పుడు మనము పంతొమ్మిది రోజుల నుంచి చేస్తున్న సందర్భంలో మా మాజీ శాసన మండలి సభ్యులు మోహన్ రెడ్డి గారు, మా అధ్యక్షులు శ్రీపాల్ రెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం జరిగింది. విద్యాశాఖ కమిషనర్ గారిని కూడా మీరు దీక్షకు వెళ్ళే సమ్మెకు వెళ్ళే ముందు కలవడం జరిగింది. కలిస్తే వారు అప్పుడు ఏమన్నారంటే, నరసింహారెడ్డి గారు ఇప్పటికైతే ఏవైతే నాన్ ఫైనాన్షియల్ ఏవైతే ఉన్నాయో లీవులు కానీ ఇప్పుడు మెటర్నిటీ
పూర్తి స్థాయిలో మగవాళ్ళే కనబడుతుంటారు. కానీ ఇక్కడ నిజంగా చూస్తుంటే చాలా మంది మహిళలు వచ్చి ఈరోజు ధర్నా చేస్తున్నట్టే నిజంగా మామూలు విషయం కాదు. ఈ ధర్నా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని చెప్తాను. ఎక్కడైతే మహిళలు వచ్చి ఫైట్ చేస్తారో అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. నేను చూసిన గతంలో ఎన్నో చూశాను, ఎక్కడ మరి పురుషులే కనబడతారు కానీ ఇక్కడ మహిళలు చాలా అద్భుతంగా వచ్చి ఈరోజు చేస్తున్నారు. నిజంగా మీ పోరాటం న్యాయబద్ధమైనది.
ఎందుకంటే గత పద్దెనిమిది సంవత్సరాలుగా నేను దగ్గర నుండి చూస్తున్నాను ఇటు సిఆర్పి వ్యవస్థలో కానీ, ఎందుకంటే స్కూల్ కాంప్లెక్స్లో, మండల వ్యవస్థలో, జిల్లా డిఆర్పి వ్యవస్థలో అందరూ కూడా ఎంతో మంది ఆర్పీలు పనిచేస్తున్నారు. వారు లేకపోతే వ్యవస్థ లేదు. వ్యవస్థలో ఒక మంచి మెసేజ్ ఒక రోజులో జీవో రాగానే టక్కన ఒక రోజులోనే మరి పాస్ అవుతుంటుంది. వారు లేకపోతే మొత్తం వ్యవస్థనే అయిపోతుంది. ఆ సందర్భంతో మనం చూస్తున్నాము. నిజంగా వాళ్ళు ఎంతో అద్భుతంగా పనిచేస్తున్నారు, వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మహిళా సోదరిమణులు ఎవరైతే కేజీబీ ఉన్నారో, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటే సమానంగా ఎక్కువ చేస్తున్నారు వారు. ఎందుకంటే రాత్రి వాళ్ళు మరి స్కూల్లోనే ఉండి వాళ్ళ సొంత పిల్లల్లాగా చూసుకుంటూ, నిజంగా మామూలుగా ఏదో ten to four ten to five కాకుండా అక్కడే ఉండి పండగలు లేకుండా పబ్బాలు లేకుండా చాలా తక్కువ వేతనంతో ఎక్కువ పని చేస్తున్నారు. నిజంగా వారికి ఎంత చెప్పినా వారి గురించి తక్కువనే. వారికి నిజంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు మినిమం టైం స్కేల్ కాదు, రెగ్యులరైజ్ చేయాల్సిన అవసరం ఉంది. కోసం నేను సిద్దిపేటలోనే ఫస్ట్ రోజు నిర్వహణ సమ్మెకు వెళ్ళాను. నిజంగా నేను ఒక మూడు రోజులు ఉంటే ఎక్కువ అనుకున్నా, ఒక త్రీ డేస్ ఉంటే ఎక్కువ, త్రీ డేస్లో క్లోజ్ అయిపోద్ది అనుకున్నా. ఎందుకంటే ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది అనుకున్నా. కానీ ఇన్ని రోజులు అయిద్దని అసలు అనుకోలేదు. ఎందుకంటే గవర్నమెంట్ చాలా పనులు చేసుకుంటూ వస్తుంది, మరి దానిలో బాగుండా భాగంగా ఇది కూడా తప్పకుండా నెరవేరుస్తుంది అనుకున్నా. ఎందుకంటే వాళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చారు మనకు కంపల్సరీ రెగ్యులరైజ్ చేస్తామని. కాబట్టి ఆ మేనిఫెస్టోలో భాగంగా మీ అందరు కూడా తప్పకుండా చేయాలి, అది మన యొక్క న్యాయం. కాబట్టి ఈ పోరాటం అనేది నిజంగా సమ్మతమైంది. దీన్ని కంటిన్యూగా చేసుకుంటూ పోవాలి. అంటే మనము ఇది చేసుకునే క్రమంలో మనకి ఎన్నో ఒడిదుడుకులు ఎదురుతున్నాయి, వాటిని ఎక్కడ కూడా తగ్గకుండా ఇలాగే కంటిన్యూ చేయడం చేయాలి. అదేవిధంగా ఏదైతుందో మనం ఇటీవల కాలంలో ప్రభుత్వాన్ని కూడా సంప్రదించడం జరిగింది. ఈ విషయంలో డెబ్బై ఏళ్ళ పాపం పెద్ద మనిషి మోహన్ రెడ్డి సార్, మాజీ ఎమ్మెల్సీ, చాలా ట్వంటీ ఫోర్ అవర్స్ మీ గురించి ఆలోచిస్తాం. ఎక్కడ సమస్య వచ్చినా పోయి పాపం సీఎంతో మాట్లాడము, పొన్నం ప్రభాకర్ సార్తో మాట్లాడి, రోజు నేను కారులో ప్రయాణం చేస్తున్నప్పుడు అక్కడ ఎప్పుడు చూసినా మీరు ఒక్కటే టాపిక్ తప్ప వేరే టాపికే లేదు. పాపం ఇటు నాయకులతో మాట్లాడుతుండు, అటు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో మాట్లాడుతుండు, అట్లా మంత్రులతో మాట్లాడుతుండు. Sir twenty four hours Narasimha Reddy sir దగ్గర పోయి కూడా మాట్లాడడం జరిగింది. రకరకాల తర్వాత రేవంత్ సార్ కలవడానికి. అయితే అదే సందర్భంలో మన మన మాజీ ప్రధానమంత్రి మరి స్వర్గస్థ స్వర్గస్థ అవడం వల్ల మరి డిలే కావడం జరిగింది. అది మళ్ళీ కూడా తొందరలోనే నాకు తెలిసి మళ్ళీ మీట్ ఖచ్చితంగా అవుతుంది. ఈ సందర్భంలో ఖచ్చితంగా మనకు ఖచ్చితమైన హామీ వస్తుందని ఆశిస్తున్నాను. ఇది పిఆర్టీయు అంటేనే అది భారతదేశంలోనే అతిపెద్ద సంఘం, డెబ్బై రెండు వేల సభ్యత్వంగా సంఘం. అది పిఆర్టీయుతోనే సాధ్యం అవుతుందని చెప్తున్నాను నేను. ఎందుకంటే చిన్న చిన్న మస్తు ఎగరొచ్చు పోవచ్చు, కానీ ఏదైతే బాధ్యతగా తీసుకుంటుందో మిమ్మల్ని అందరినీ కూడా మా కుటుంబ సభ్యులుగా భావిస్తాం. ఏ రోజైతే మీరు సభ్యులుగా చేయరో అక్కడ నుంచి మా సొంత సభ్యులుగా భావించి మీరు ఏదైతే కార్యక్రమాన్ని చేతపోయారు, అది మా మీద వేసుకొని మేము ఈరోజు ప్రయత్నం చేస్తున్నాము. మీకు అండగా ఉంటాము. హండ్రెడ్ పర్సెంట్ ఇది మొత్తం వచ్చేంత వరకు కూడా మీ వెనుక ఉండి సాధించే వరకు మేము విశ్రమించబోమని చెప్పి మరోసారి చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో రెగ్యులరైజ్ అయ్యేంత వరకు మనం పోరాడదాం. హండ్రెడ్ పర్సెంట్ అవుతున్న నమ్మకం ఉంది. ఒకవేళ లేట్ అయ్యే పరిస్థితులు ఉంటే కనీసం మినిమం టైం స్కేల్ అయినా వచ్చేటట్టుగా మనము ఆ దిశలో ప్రయత్నం చేయం. సారు దానికి పూర్తి స్థాయిలో మరి Mohan Reddy sir, Venkata sir, Sripal Reddy sir, Damodar sir రోజు కూడా ఫస్ట్ మొదట మన పనే. పొద్దున స్టార్ట్ అయిందంటే ఈరోజు ఏం చేద్దాం, ఈ రోజు ఏం చేద్దాం, ఎవరిని కలుద్దాం అని చెప్పేసి అదే పనిగా పెట్టుకున్నారు. వేరే పనులన్నీ వదిలిపెట్టి ఎట్టి పరిస్థితిని ఆపాలి, వీళ్ళకు ఖచ్చితంగా ఒకటి మనకు ఈ సక్సెస్ చేయాలనేటువంటి దృక్పథంతో వాళ్ళు చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ అవుతుంది. అది బాధ్యత పిఆర్టీ తీసుకుంటుందని నేను మరొకసారి హామీ చెప్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే మనకు ఈ యొక్క హెల్త్ కార్డు విషయం ఉంది, హెల్త్ విషయంలో ఆరోగ్య బీమా మినిమం టెన్ ల్యాక్స్ ఉండాలి. అదేవిధంగా జీవిత బీమా ట్వంటీ ల్యాక్స్, ఉద్యోగ బీమా పొందినప్పుడు ఇరవై ఐదు లక్షలు, ఇవి ఖచ్చితంగా వచ్చేటట్టు కూడా మరి ఆ విధంగా జీవో ఇప్పించేటట్టు మనము హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాం. ఆ దిశలో మీకు పిఆర్టీయు పూర్తి స్థాయిలో మీకు మీ దగ్గరగా ఉంటుంది, మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. ఆ దిశలో మేము ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడు పిఆర్టీతోనే ఇవన్నీ సాధ్యమవుతాయి. ఇది మరొకసారి చెప్తున్నా, ఇది అది కూడా నాకు తెలిసి తొందరలోనే ఇది క్లోజ్ అవుతుంది అనుకున్నాను. మీరు అందరికీ మరి నన్ను ఆహ్వానించి పంపించినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ మరి కంటిన్యూగా ఉంటానని పట్ల ఉంటా మరోసారి హామీ ఇస్తూ ముగిస్తున్నాను.